Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు నేను కొత్త బ్రేక్ఫాస్ట్ని చేసి చూపించబోతున్నానండి. చాలా డిఫరెంట్గా అనిపిస్తుందండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మనం దోశ పిండిని వాడుకున్న తర్వాత నెక్స్ట్ రోజుకి కొంచెం తక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా నేను చూపించబోయే రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా కొత్తగా అనిపిస్తుందండి. పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా అందరూ ఇష్టంగా తింటారండి. మనం ఎప్పుడూ పెసరట్టు ఉప్మాతోనే తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీని మీరు కూడా ట్రై చేసి పిల్లలకు పెట్టండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకోండి. 2 గరిటెల ఆయిల్ పోసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అవి బాగా కాగిన తర్వాత పోపు దినుసులు చూపిస్తున్నానండి. పల్లీలు, జీడిపప్పు పలుకులు, అలాగే ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, అలాగే కొన్ని ఎండుమిర్చి ముక్కలండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత పల్లీలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను చూపించిన దినుసులు వేసుకోండి. పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కొన్ని జీడిపప్పు పలుకులండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు రెబ్బలు కొన్ని వేసుకోండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కొన్ని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టొమాటో ముక్కలు వేసుకోండి. ఒక అరకప్పు టమాటో ముక్కలండి. సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు అరకప్పు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ కప్పుతో కప్పు బొంబాయి రవ్వతో ఉప్మా అనేది చేసి చూపించబోతున్నానండి. ఈ కప్పు రవ్వ కొలుచుకుని పక్కన పెట్టుకోండి. అదే కప్పుతో 4 కప్పుల వాటర్ తీసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి 4 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. 4 కప్పుల వాటర్ని పోసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. వీటిని వాటర్లో బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కూడా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని వాటర్ కాగించుకుందాం. కొంతసేపు వాటర్ కాగే వరకు పక్కన పెట్టుకుని పక్క స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు అదే స్టవ్ మీద కళాయి పెట్టుకుని మనం చూపించుకుని కొలుచుకుని పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వని కొంచెం దోరగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోకుండా ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే రవ్వలో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఉప్మాకి టేస్ట్ అనేది వస్తుందండి. ఆ రవ్వ అంతా కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఎసరు కాగిన తర్వాత కొంచెం వాటర్ని తీసుకుని టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ చాలకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కొలుచుకుని పెట్టుకున్న బొంబాయి రవ్వను అలా వాటర్లో వేసేసుకుని గరిటెతో ఫాస్ట్గా తిప్పుకోవాలి. ఎక్కడ ఉండలనేవి లేకుండా బాగా కలుపుకోండి. రవ్వను ఫ్రై చేసుకున్నాం కదా, అది అంతేకాకుండా ఆయిల్లో నెయ్యిని కూడా యూజ్ చేసాం కదా, రవ్వ అనేది ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దోశ పెనం మీద 2 గరిటెల పిండిని వేసుకుని దోశ వేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వ ఉప్మాని తీసుకుని అలా దోశ మీద కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ దోశ మొత్తాన్ని కూడా సర్దుకోండి. దోశ మొత్తం కూడా ఇలా వచ్చే వరకు సర్దుకుని ఇలా అట్ల కాడతో చక్కగా ఉప్మా అంతా కూడా ఈ దోశ మీద మొత్తం కూడా ఇలా నేను చూపించే విధంగా గట్టిగా నొక్కి పెట్టుకోండి. ఇలా దోశ అంతా కూడా చక్కగా అంటుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని స్లోగా చేసుకోండి. ఇలా దోశ అంతా కూడా అడుగు వైపున కాలిన తర్వాత వెనుక వైపుకు తిప్పుకుని అటు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇలా తీసుకుని ఇలా నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. ఇలా మధ్యలోకి మడత పెట్టుకోండి. ఇంకా రెడీ అయిపోయిందండి. ఉప్మా దోశ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఈ దోశకు అల్లపు చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అల్లం చట్నీ వేసుకుని మనం వేసి పెట్టుకున్న దోశని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఇలా కట్ చేసి పెట్టుకున్న దోశ పీసెస్ని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. మనం ఎప్పుడు ఉప్మా పెసరట్టే కాకుండా ఇలా మినప దోశతో కూడా పెసరట్టు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటే breakfast ready. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.